శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. కొంతమంది గురుగారు ఈ తాయెత్తులు అంటే ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. ఓకే, ప్రతిదీ కూడా తెలుసుకోవాల్సిందే కదా. మొదట ప్రారంభమైనటువంటిది మంత్రమే, ఉపాసన. ఉపాసన సరిగ్గా చేసుకోలేనటువంటి వారికి, అంటే అంత సమయాన్ని కేటాయించుకోలేము గురుగారు, మేము కూర్చొని ఒక గంట చేయాలా అని అనుకునేటువంటి వాళ్ళ కోసం ఏం చేయడం జరిగింది అంటే, ఒక ఇంట్లో విపరీతమైనటువంటి సమస్య ఉన్నప్పుడు ఒక mantra upasana రెగ్యులర్గా మనం చేసుకుంటూ వెళ్తే అది నిర్మూలమై తీరుతుంది. అది తీరాలి, అది రూల్, అది ప్రకృతి యొక్క ధర్మము, అది జరగాలి. అయితే కొంతమంది ఆ చేసేటువంటి విధానం ఉండదు కనుక అప్పుడు ఏం చేయడం జరిగింది అంటే, ఒక యంత్రాన్ని తయారు చేసి ఏ నెగిటివ్ ఎనర్జీ పోవాలి అని అనుకున్నప్పుడు తత్సంబంధమైనటువంటి ఒక యంత్రాన్ని తయారు చేసి వాటి యొక్క వేవ్స్, వైబ్రేషన్స్ ఉండేటువంటి విధంగా వాటిని రేఖాచిత్రాలుగా మలిచి ఈ మంత్రాన్ని ఎవరైతే ఇవ్వాలని అనుకుంటారో ఆ గురుగారు కావచ్చు, ఉపాసకులు కావచ్చు, వాళ్ళు మంత్రము ద్వారా ఎనర్జీని ఇందులోకి నిక్షిప్తం చేసి, యంత్రంలో నిక్షిప్తం చేసి ఇవ్వడం మూలాన యంత్రములో సాక్షాత్తు ఆ శక్తి అనేటువంటిది ఉండడం జరుగుతుంది. ఆ యంత్రాన్ని తీసుకొని వెళ్ళి ఇంట్లో పెట్టినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? ఆ శక్తి వల్ల, ఆ శక్తి ఉన్నదంటే నెగిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. యంత్రం వల్ల శక్తి నిక్షిప్తమై ఉంటుంది కనుక ఆ దేవత అక్కడ ఉంటుంది కనుక నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వెళ్ళిపోవడం, అనుకూలంగా మారడం అనేటువంటిది జరుగుతుంది. ఇది యంత్రం కింద అవుతుంది. అయితే యంత్రము కొంత ఖర్చుతో కూడుకున్నది, మంత్రము కాలంతో కూడుకున్నది. నేను mantra upasana తీసుకోవడం, mantra upasana తీసుకోవడం ఒకసారి తీసుకుంటాం, ఇక అది జీవితాంతం చేసుకోవచ్చు, మనం చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. అయితే ఈ మంత్రం యొక్క శక్తి మన దారిపోయి పోయడం అనేటువంటిది ఇది కొంత వ్యయంతో కూడుకున్నది. ఎవరైనా కూడా మంత్రం చేసేసి మీ బదులు కూర్చొని మంత్రాన్ని చదివి ఆ యంత్రంలో ధారపోసి ఇవ్వడం అంటే అది కదా వ్యయంతో కూడుకున్నది. వాళ్ళు చేసి ఇవ్వాలి కదా, ఎందుకు చేస్తారు? ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. మీకు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు అది కొంత ద్రవ్యంతో కూడుకున్నది. అర్థమైంది కదా? సో ఆ యంత్రాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటాం, ఇదంతా ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. ద్రవ్యాన్ని కూడా మనం సరిగ్గా అంతగానో మనం పెట్టుకోలేము గురుగారు, మరి ఎలా అని అనుకున్నప్పుడు తక్కువలో కావాలి. ఒక వ్యక్తికి ఆ ఇంట్లో ఒక సమస్య వచ్చింది అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తిని కనుక తీసుకువెళ్ళినట్టయితే ఇక్కడ యంత్రంలో చాలా పద్ధతి ప్రకారము ఎనర్జీని దారపోసి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది.
ఇక్కడ ఈ తాయెత్తులో ఏంటంటే ఒక భుజపత్రి అనేటువంటిది ఉంది. భుజపత్రి అంటే ఏం లేదు, ఒక చెట్టు యొక్క బెరడు. దానిపైన సిస్టమేటిక్గా ఆ యంత్రానికి సంబంధించినటువంటి విధానాన్ని చిత్రలేఖనం ద్వారా, అంటే రేఖాయుతంగా మనము వాటిపైన రాసి, తర్వాత ఆ మంత్రాన్ని కొద్దిసార్లు మనం సంధించి ఆ యంత్రం ఆ తాయెత్తులో పెట్టి ఇస్తే అది తాయెత్తు అనబడుతుంది. అంటే ఏదైనా ఒక చిన్న దాంట్లో భుజపత్రిలో కానీ లేకపోతే పల్చటి రాగురేకులలో కానీ, కొంతమంది అయితే పేపర్లు కూడా ఉపయోగిస్తారు. ఇది వాటిలో పెట్టి ఇస్తే అది తాయెత్తు అవుతుంది. అది మెడలో వేసుకున్నప్పుడు దాంట్లో కొంత ఎనర్జీ ఉంటుంది కాబట్టి అతనికి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతకాలం మాత్రమే పనిచేస్తుంది. ఇంట్లో పెట్టేటువంటి యంత్రం కానీ, అలాగే మెడలో వేసుకునేటువంటి తాయెత్తు కానీ కొంతకాలం పనిచేస్తుంది. ఇచ్చేటువంటి వారు కూడా ఎలాంటి వారు కావాలి, వాళ్ళు సిద్ధి పొంది ఉండాలి. దానికి సంబంధించినటువంటి విధానంలో సిద్ధి పొందినప్పుడు అది అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. అయితే మనం ఇంటిలో పెట్టేటువంటి యంత్రము మనం 5 సంవత్సరాలు పెడతామా, 10 సంవత్సరాలు పెడతామా, లేకపోతే లైఫ్ లాంగ్ ఉండేటువంటి విధంగా పెడతామా అనేటువంటిది కూడా ఉంటుంది. దాని ప్రకారం పెట్టాలి. అయితే తాయెత్తులో తాంత్రికమైనటువంటి పద్ధతిని కూడా ఉపయోగిస్తారు. కొన్ని రకాలైనటువంటి, ఇప్పుడు హతాజోడి గురించి మనం చెప్పుకున్నాం. ఎందుకు హతాజోడిలో సాక్షాత్తు చండీ దేవత ఆవాహన అయి ఉంటుంది. అలాగే తెల్ల జిల్లేడులో వెంపలి చెట్టు అని చెప్పేసి ఉంటుంది. ఇలా ఇంద్రజాలము అని ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి చెట్లు ఉంటాయి. వాటిలో దైవికమైనటువంటి శక్తి అందులో ఉండడం జరుగుతుంది. అందుకని ఈ తాయెత్తు అనేటువంటిది ఏదైతే ఉంటుందో దానిలో ఈ మనం రాసినటువంటి భుజపత్రి పైన కానీ, పేపర్ పైన కానీ, రాగిరేఖ పైన కానీ రాసినటువంటి దాన్ని పెడుతూనే దీనికి సంబంధించినటువంటి ఒక వేరు ఆ చెట్టుకు సంబంధించింది పెట్టి మనం ఇవ్వడం జరుగుతుంది. అది కొంచెము చైతన్యవంతమై ఉంటుంది కనుక, ఉత్కీలంగా ఉంటుంది కనుక అది పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. దీన్ని తాయెత్తు అంటారు. ఈ తాయెత్తు అనేటువంటిది వ్యక్తికి సంబంధించింది, అది తక్కువలో అయిపోతుంది. మంత్రము అది వేరు, ఇంటిలో యంత్రము వేరు, ఇంటికి దిగ్బంధనము ఇంకొంచెం వ్యయమవుతుంది. అదంతా ఏది లేదనుకున్నప్పుడు ఒక వ్యక్తికి చిన్నగా తాయెత్తు ఇవ్వడం జరుగుతుంది. ఈ తాయెత్తు అనేటువంటిది ఇది చాలా అల్పానికి సంబంధించింది. అంటే మీరు ఉన్నతమైనటువంటి స్థాయి ఏంటంటే, మహోన్నతమైనటువంటి, ఉన్నత కాదు, మహోన్నతమైనటువంటి స్థాయి ఏమిటి అంటే మంత్రోపాసన. ఉన్నతమైనటువంటి స్థాయి ఏంటంటే యంత్రం. ఇక మధ్యమము అధమము అని అంటారు. అధమం అంటే వేరే కాదు, అంటే చివరి అనర్థం. ఈ చివరి స్థానం ఏదైతే ఉంటుందో ఇవి. అంటే ఇవి ఏంటంటే సమస్య వచ్చినప్పుడు అప్పటి మందం ఆ సమస్య తీరిపోతుంది. సమస్య వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి?
మళ్ళీ ఏదో ప్రకారం జరుగుతూ ఉంటుంది. అందుకని తెలివైనటువంటి వారు ఏం చేస్తారంటే జ్ఞాన సంపదలో ఉండేటువంటి వారు శాశ్వతమైనటువంటి పరిష్కారం వైపుగా వెళ్తారు. లేదు వాళ్ళ యొక్క స్థితిని బట్టి శాశ్వతమైనటువంటిది కాకపోయినా కూడా కొంత ముందు చూపుగా ఉండేటువంటి విధానంగా చూసుకుంటారు. అది ఆ స్థాయి ఏది కూడా లేనప్పుడు ఈ చివరి స్థాయిలోకి రావడం జరుగుతుంది. నేనేం చెప్తాను అంటే ఖచ్చితంగా మీరు మహోన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి. వెళ్ళేటువంటి శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయి బిడ్డ. మీకు విధానం తెలుస్తలేదు, విధానం చెప్పినా కూడా మీరు ముందుకు వెళ్ళట్లేదు. అంటే ఆ గంట సేపు కూర్చోవాలా? మరి నీ జీవితం కోసం మీరు కూర్చోకపోతే ఎవరు కూర్చుంటారు? ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కదా బిడ్డ. మీ పనులను మీరు చేసుకుంటున్నారు. మీరు జాబ్కు వెళ్ళిందైతే మీకు డబ్బులు రావు, మీరు బిజినెస్ చేయందైతే రాదు, ఏదో ఒక పని చేయదైతే డబ్బులు రావు కదా. మరి ఇంత కష్టపడి జీవితాన్ని మనం తయారు చేసుకుంటున్నప్పుడు అది ఒక పరమాన్నం లాగా ఉండాలి అని అనుకున్నప్పుడు కదా, పంచభక్ష పరమాన్నం లాగా ఉండాలి అని అనుకున్నప్పుడు కొంత మనము చేసుకోవాల్సిందే కదా. తత్సంబంధమైనటువంటి చేసుకోకపోతే ఎలా? చాలా మంది ప్రాబ్లం ఏంటంటే సమస్య వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. సమస్య రాకుండానే మీరు చూసుకుంటారు బిడ్డ అని చెప్పేసి నేను చెప్తున్నాను. అందరికీ బ్లెస్సింగ్స్.